Hi viewers, welcome back to my channel. ఈరోజు మీకు కొత్త రెసిపీ చూపిస్తున్నాను. కమాన్ వచ్చేసేయండి, చూడండి. దోసకాయ ఎండి రొయ్యలు కర్రీ అనమాట. ఇది టూ ఇన్ వన్ కర్రీ అండి. ఎండి రొయ్యలతో పాటు కోడిగుడ్లు కూడా వేసుకోవచ్చు. అది తినని వాళ్ళకి అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ కళాయి పెట్టుకుని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేయించుకోవాలి. తర్వాత దోసకాయని ఇలా కట్ చేసుకొని ఆ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత దోసకాయ ముక్కలు కూడా వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా కలర్ రావాలండి. అలాగా కలర్ వచ్చేంతవరకు ఈలోపు దోసకాయ ముక్కలను అలా కోసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు వేగిన తర్వాత దోసకాయ ముక్కలు వేసుకోవాలి. దోసకాయ ముక్కలు కొంచెం ఉడకడానికండి, అది ఉడికేటప్పుడు జస్ట్ కొద్దిగా సాల్ట్ వేస్తే అవి త్వరగా ఉడుకుతాయి అన్నమాట. అలాగా కానీ ఫ్రెండ్స్ ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా. కొంచెం పసుపు, సాల్ట్తో పాటు కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు. కొంచెం ఉప్పు వేసి ఒకసారి తిప్పి, ఈ కర్రీని ఎప్పుడైనా కానీ సిమ్లో వండుకుంటే అండి చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే హైలో పెట్టి బాగా ఇది వేయడం కన్నా సిమ్లో ఏ కూర అయినా కానీ సిమ్లో వండుకుంటే ఆ టేస్ట్ వేరుంటుంది. ఇప్పుడు టమాటోస్ వేయాలి. అది కూడా వేసి ఒకసారి తిప్పుకోవాలి. ఏంటి ఎండు రొయ్యలు అన్నారు ఎక్కడా కనిపించట్లేదు అనుకుంటున్నారా? చూడండి, అదిగో వచ్చేసింది. ఎండు రొయ్యలు శుభ్రం చేసుకోవాలి. అంటే కొంతమంది అండి ఫస్ట్ ఎండు రొయ్యలు వేయించుకుంటారు. అలా వేయించుకుంటే ఆ ఫ్లేవర్ అనేది కర్రీ అంతా పట్టేస్తుంది అనమాట. ఆ స్మెల్ పడని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది టూ ఇన్ వన్ కర్రీ అని చెప్పాను కదా స్టార్టింగ్లో. అంటే సగం కర్రీ తీసేసుకొని ఇవి ఇలా ఒలుచుకున్నవి ఇలా శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఇవి విడిగా వేరే కళాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇవి కూడా వేయించుకోవాలన్నమాట. అలా శుభ్రంగా కడుక్కోవాలి రెండు మూడు సార్లు. ఎందుకంటే రొయ్యల్లో కనిపించిన డస్ట్ ఉంటుందండి బాగా. అలా రెండు మూడు సార్లు కడుక్కోవాలి. ఇప్పుడు కళాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసి అందులో ఈ ఎండు రొయ్యలు వేయాలి. అలా వేసుకోవాలి ఎండు రొయ్యలు. అలా వేసిన తర్వాత బాగా వేయించుకోవాలి వాటిని దోరగా. ఇవి కూడా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, ఎందుకంటే రొయ్యలు త్వరగా మాడిపోతాయి. అందుకని సిమ్లో పెట్టుకొని లైట్ బ్రౌన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఇందాక చెప్పాను చూసారా టూ ఇన్ వన్ కర్రీ అని. ఇప్పుడు ఇది తినని వాళ్ళు సగము రొయ్యలు వేసుకొని మిగతా సగంలో బాయిల్డ్ ఎగ్, కోడిగుడ్లు ఉంటాయి కదా, కోడిగుడ్లు ఉడకబెట్టుకొని ఆ సగంగా తినని వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళు అందులో బాయిల్డ్ ఎగ్, అదిగో బాయిల్డ్ ఎగ్ అలా ఉడకబెట్టుకొని పట్టు తీసుకొని ఆ కర్రీలో వేసేసుకోవచ్చు. సగం కర్రీ తీసి మిగిలిన కర్రీలో ఇప్పుడు మనం వేయించుకునే రొయ్యలు ఉన్నాయి చూసారా, అవి కలుపుకోవచ్చు. అప్పుడు టూ ఇన్ వన్ కర్రీ అంటే అది అలా వేసుకోవాలి. వేసుకొని బాగా తిప్పాలి. చూడ్డానికి ఎంత కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉంది కదా, చూస్తేనే నోరూరిపోతుంది. దాంట్లోనే కొంచెం సాల్ట్ చూసుకొని వేసుకొని మళ్ళీ ఈ కర్రీ వేసే ఎగ్స్ వేసాం కదా, ఈ కర్రీ కొంచెం తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు అందులో మనం వేయించిన ఎండు రొయ్యలు వేయించు వేసుకోవాలి. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం తిప్పి అటు ఇటు కొంచెం కళాయి పెట్టుకొని మూత పెట్టుకోవాలి. అంతే, ఎండు రొయ్యలు దోసకాయ కూర రెడీ అన్నమాట. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. మీకు కనుక నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి అన్ని ఆల్ రెసిపీస్ చూపిస్తాను అండ్ గార్డెన్వి చూపిస్తాను, అన్నీ చూపిస్తాను. ఓకేనండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఎండు రొయ్యలు ఎగ్ కర్రీ వేసుకొని తినండి, యమ్మీ యమ్మీగా ఉంటుంది. వేసుకొని వేడి వేడి అన్నం తినేయండి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.